అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరోసారి ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ జేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు మరియు కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారితో భేటీకి అవ అవబోతున్నారు. సో ఈ భేటీ సారాంశం ఏంటంటే, ఏదైతే టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుల విషయంలో ఇది చివరి భేటీ అవబోతుంది. ఇప్పటి వరకు పలుసార్లు పలు అధినాయకులందరూ కూడా ఈ విషయంలో చర్చలు జరిగినా ఎక్కడ ఏ సీట్లు అనేది నిర్ణయాలు తీసుకున్నా సరే ఇది చివరి భేటీ అవబోతుంది ఇక ఫైనల్గా. సో అయితే బీజేపీ ఏమడుగుతుందంటే ఐదు నుంచి ఆరు ఎంపీ సీట్లును పదమూడు నుంచి పదిహేను ఎమ్మెల్యే సీట్లు వాళ్ళు ఆశిస్తున్నట్లు వాళ్ళు అడుగుతున్నట్లు సమాచారం. అయితే టీడీపీ ఏం చేసిందంటే బీజేపీకి మూడు నుంచి నాలుగు ఎంపీ సీట్లు, ఆరు నుంచి ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇస్తానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏముందంటే, రెండు వేల పద్నాలుగులో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నప్పుడే అప్పుడే నాలుగు ఎంపీ సీట్లు, పదమూడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఏంటి ఎందుకు ఇంత తక్కువ అనే ఒక విషయం చర్చకు వస్తే, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మూడు పార్టీలు పొత్తులో ఉన్నా సరే జనసేన పార్టీ అప్పుడు ఎన్నికల్లో పోటీ లేదు. సో ఆ ఆ పోటీ లేని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి ఈ సీట్లు ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు జనసేన పార్టీ పోటీలో ఉంటుంది, ఎన్నికలకు వెళ్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే బీజేపీ జనసేనలకు కలిపి ముప్పై నుంచి ముప్పై ఒక్క స్థానాలు ఇస్తానని తేల్చి చెప్పేసింది. అయితే అది ఇంతకు ముందు జరిగినటువంటి చర్చలు కాబట్టి ఇప్పుడైతే ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు స్థానాలు జనసేన మరియు భారతీయ జనతా పార్టీకి ఇక తెలుగుదేశం పార్టీ ఫిక్స్ చేసి చెప్పేసింది. ఇక ఒక అటు ఇటుగా ఒక రెండు సీట్లు అటు ఇటుగా అవ్వచ్చు. ఇంక ఇందులో ఎటువంటి ఇది లేదు. ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ఒక రెండు సీట్లు అటు ఇటుగా భారతీయ జనతా పార్టీ, జనసేన ఇక వాళ్ళిద్దరూ డిసైడ్ చేసుకోవాల్సిన విషయం. అయితే ఇక ఎంపీ సీట్లు ఏడు ఎంపీ సీట్లు కేటాయిస్తున్నట్లు కూడా క్లియర్గా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చెప్పేసింది. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు అని కూడా చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో ఇక ఈ పొత్తుల విషయంలో ఫైనల్ డెసిషన్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి పయనమవుతున్నారు. సో ఇక ఈ చివరి పొత్తుతో ఫైనల్గా నిర్ణయం అయితే జరిగిపోతుంది. ఇక ఏ ఏ స్థానాలు ఎక్కడి నుంచి జనసేన, భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీలు పోటీ చేయబోతున్నాయి, ఎవరెవరు అభ్యర్థులు అనేది ఈ భేటీ తర్వాత ముగ్గురు పార్టీల ఎవరైతే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ChandrababuNaidu గారు వీళ్ళందరూ కలిసి ఒక వేదికను నిర్ణయించుకుని ఈ వేదిక ద్వారా అసలు పొత్తుకి ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది, పొత్తుల ద్వారా ఏ ప్రయోజనాలను ఆశించి ఎన్నికలకు వెళ్తున్నారు, రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, సో ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ తన స్టాండ్ ఏంటి, ఏం జరిగింది అనే వాస్తవాలు ఈ సభలో కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే మనకు గతంలో కూడా తెలుసు, భారతీయ జనతా పార్టీ అండదండలు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు రాడు అనేది వాస్తవం. సో అసలు అక్కడ జరిగిన వాస్తవాలు ఏంటి, ఏం జరిగింది, ఇతను గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీతో ఉన్న జరిగిన పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఈరోజు ఏ పరిస్థితుల్లో పొత్తులు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళబోతున్నారు అనేది ఈ మూడు పార్టీల అధినాయకులు ప్రజలకు వివరించి పొత్తుల విషయంలో ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని కూడా ఆ వేదికపై ఆ వేదికపై నుంచే ప్రకటించే అవకాశం ఉంది. సో ఆ మూ ఆ మూడు పార్టీల అధినాయకత్వం కూడా ఎన్నికలకు వెళ్ళే అంశాల గురించి కూడా చెప్పే అవకాశం ఉంది. ఇక మేనిఫెస్టోను కూడా ఆ వేదిక ద్వారానే విడుదల చేస్తారు అనేది ఉన్నటువంటి సమాచారం. సో ఆ వేదిక ద్వారా విడుదల చేస్తారా లేక ఎన్నికల నోటిఫికేషన్ అనంతరం విడుదల చేస్తారా, ఇది తెలుగుదేశం పార్టీ జనసేనలో ఉమ్మడి మేనిఫెస్టోనా లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపిన మేనిఫెస్టోనా అనేది ఇందులో చూడాలి. అంటే అప్పుడు ఏమవుతుందంటే భారతీయ జనతా పార్టీ కూడా కలిసిందంటే అది కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో ఇంక్లూడ్ అయినటువంటి మేనిఫెస్టో అనే చెప్పొచ్చు. సో ఏ రకమైన మేనిఫెస్టో విడుదల కాబోతుంది, ఏ రకంగా ఎన్నికలకు వెళ్ళబోతున్నాం అనేది కూడా ఇందులో చెప్పొచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి సీట్లలో కొన్ని ఒకటి రెండు సీట్లు అటు ఇటు అవుతాయి, కానీ వాస్తవానికి ఇక ఫైనల్ లిస్ట్ అయితే ఇదే. భారతీయ జనతా పార్టీ జనసేనకి ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ఎమ్మెల్యే స్థానాలు, ఒక ఏడు ఎంపీ స్థానాలు అయితే వాళ్ళ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. సో ఇక దాని మీద ఒక రెండు అటు ఇటు స్థానాల్లో ఒక రెండు స్థానాలు అటు ఇటులో ఫైనల్ అవబోతుంది pawankalyan గారు ఢిల్లీకి వెళ్ళిన వెంటనే. సో ఇక అది ఫైనల్ టూర్ అనమాట. ఇక ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరు ఏ ఏ స్థానాల్లో ఉంటారనేది తెలిసిపోతుంది కాబట్టి ఇక ఎన్నికలకి సిద్ధమనే చెప్పొచ్చు.